అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక మీటింగ్ పెట్టి దాంట్లో ఒక కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు విచిత్రంగా. ఎందుకంటే ఈయన అబద్ధాలు చెప్తాడు కదా, అబద్ధాలు కోరు కదా. ఈయన ఏ అబద్ధాలు చెప్తున్నాడు, ఈరోజు మళ్ళీ ఏ కొత్త నాటకంతో వచ్చాడు మనం ఒకసారి చూద్దాం, విందాం ఒకసారి.
నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న చూస్తూ ఉంటే Peddireddy Ramachandra Reddy గారి మీద జరుగుతూ ఉన్న పరిణామాలు.
ఆశ్చర్యం అనిపించిందంట Peddireddy Ramachandra Reddy.
అసలు ఎక్కడో పేపర్లు ఏదో కాలిపోయాయి అంటే ఏదో ఆఫీస్
ఈయన అంటా ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఇవి చూస్తే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది, ఎక్కడో పేపర్లు కాలిపోయి ఉంటాయని. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి ముందుగా మనం ఒకసారి ఆలోచిస్తే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు ప్రాంతంలో రాజంపేట పార్లమెంటు పరిధిలో అనేక మంది పేదవాళ్ల భూముల్ని కబ్జా చేసిన కబ్జా కోరు. అదేవిధంగా ఒకప్పుడు మంత్రిగా ఎర్రచందనం స్మగ్లింగ్ కానుంచి మైనింగులు కానుంచి అన్నిట్లో స్కాములు చేసిన వ్యక్తి ఎవరురా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. తనకిచ్చిన శాఖ పైన ఏ రోజు సమీక్షా సమావేశం చేయకుండా తన ఆస్తుల్ని పెంపొందించుకోవడానికి చేసిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తన అరాచకాలతో ఎంతోమంది బడుగు బలహీన వర్గాల ప్రాణాలు తీసిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తన అధికార బలంతో తన నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీ వాళ్ళపైన కేసులు పెట్టి ఊర్ల నుంచి దూరం చేసిన రాక్షసుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అమాయకంగా ఏమీ తెలియని విధంగా, ఏంటంటే బాబాయిని చంపేసినోడిని పక్కన తన సొంత చిన్నాన్న, తన తండ్రి రక్తం పంచుకుంటున్న సొంత చిన్నాన్న చనిపోతే ఆ చంపేసిన నిందితుడిని అమాయకుడు అంటాడు కదా, ఆ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఆ యాంగిల్లో మాట్లాడుతున్నాడు. ఎక్కడో పేపర్లు కూలిపోతే అసలు నీకు ఏం విషయం తెలుసు? అసలు ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా లేక ఒక ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నా, లేకపోతే ఎవరన్నా దారి తప్పిపోయిన దాని ఇలా మాట్లాడుతూ ఒకసారి చూద్దాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత ఏదైనా ఆఫీసులో పేపర్లు కాలిపోతే, లేకపోతే ఏదైనా కారణం చేత ఆ పేపర్లు కాలిపోతే, ఆ పేపర్లు కాలిపోయిన దానికి రామచంద్రారెడ్డికి ఏం సంబంధం? ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు?
ఏం సంబంధం అంటారు?
అందులో ఒక చోట పేపర్లు కాలిపోతే కింద ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి, పైన కలెక్టర్ల ఆఫీసులలోనూ పేపర్లు దొరుకుతాయి, ఆర్డీఓ ఆఫీసులలో పేపర్లు ఒకవేళ కాలిపోతే ఎంఆర్ఓ ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి.
ఈయన మాట్లాడుతూ ఉన్నాడు పేపర్లు కాలిపోయాను. అవి పేపర్లు కాదు జగన్మోహన్ రెడ్డి గారు, పత్రాలు. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, ప్రస్తుత ఎమ్మెల్యేవి, ఒకప్పుడు ఎంపీ, నేను ఇంత పెద్ద పార్టీ అంటావు, ఇన్ని అంటావు. అవి పత్రాలు, ఓకేనా? ఏవో చిత్తు పేపర్లు కాదు. నీకు అవలాంటివన్నీ సిల్లీగా అనిపిస్తాయిలే, ఎందుకంటే పేదల భూముల్ని కబ్జా చేసుకొని బతికిన చరిత్ర కదా. ఒకప్పుడు నీ తండ్రిని నిండు శాసనసభలో అడిగితే ఎందుకు పేదవాళ్ళ భూములు ఉన్నాయంటే బై మిస్టేక్ మా పైన ఉన్నాయి అని చెప్పి ఆ రోజు రెండు చెంపలు అసెంబ్లీలో వాయిస్తే మేము ఇచ్చేస్తామన్నారు. ఆ రోజు ఇచ్చింది ఎవరో తెలుసా? పేదవాళ్ళ భూములు మీరు దోచుకున్నటివి ఆ రోజు నిండు సభలు నిలదీస్తే సిగ్గుతో తలదించుకొని ఆ రోజు పేదల భూములు మీరేదో దారదత్తం చేస్తున్నారు గొప్పగా చెప్పుకోం, కానీ ఆ రోజు మీరు చేసింది ఒకప్పుడు దోచుకు తిన్నారు. ఆ దోచుకునింది నిండు సభలో తేలిపోతే తల దించుకొని ఆ భూములను వెనక్కి ఇచ్చారు. అది మీ చరిత్ర, కబ్జాకోరు చరిత్ర. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అనుచరులతో క్లారిటీగా ఆ పత్రాలను తగలబెట్టిస్తే, ఎందుకంటే కబ్జాలు చేసి ఇవేవేవో మార్చి పేర్లు మార్చుకొని ఈ విధంగా రాసుకున్నాడు. రాసుకొని అవన్నీ పత్రాలు ఉంటే తగలబెట్టాడు. దొంగ దొరికిపోతాడని తగలబెట్టాడు. అది ఎవరు కనుక్కోరేమో అనుకున్నాడు. ప్రభుత్వం విచారణ జరిపింది. అంటున్నావు రెండు నెలలు అయింది, రెండు నెలలు అయింది కాబట్టి ఆ ప్రభుత్వం చర్య పూర్తిగా బాధ్యత తీసుకొని విచారణ జరిపిస్తే దాంట్లో తేలుతూ ఉండిందంటే ఆ రోజు అక్కడికి సిసోడియా గారు వెళ్తే అక్కడ అనేక మంది నీ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ వల్ల నాశనం అయిపోయిన ఎన్నో కుటుంబాలు వచ్చి కంప్లైంట్లు ఇచ్చాయి. ఈ విధంగా కొన్ని వేల మంది వచ్చి కంప్లైంట్లు ఇచ్చారు. అక్కడ చూస్తే కొంతమంది ఆడ ఆడవాళ్ళ పుస్తెలు తెంపాడు. ఎవరు? మీ పెదిరెడ్డి, నువ్వు చెప్పే అమాయకుడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ విధంగా చేశాడు. ఇలాగ చేసి ఉంటే దొరికిపోయాడు దొంగ. ఈరోజు నువ్వేమీ తెలియని అమాయకుల్లాగా ఇట్లా కాలిపోయి కాలిపోయి అని చెప్తూ ఉంటే జనాలు నవ్వుతూ ఉన్నారు. ఇంకా మారలేదా? మనం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఇతన్ని కూర్చోబెట్టిన ఇంకా మారలేదా జగన్ రెడ్డి? ఎందుకు ఇంకా అబద్ధాలు చెప్తూ ఉన్నాడు? ఇంకా నీ ఏంటంటే అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంది, you proved me wrong అంటారు. ఆ విధంగా చూసిన ప్రతి సందర్భంలో నువ్వు ఇంకా మారలేదా అనిపిస్తుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తారు? పద్ధతి మార్చుకోండి, అబద్ధాలు చెప్పడం ఆపండి. మిమ్మల్ని చూస్తూ ఉంటే సిగ్గేస్తూ ఉంది. ఏంద్రా ఇంత నీచంగా అబద్ధాలు చెప్తారా, ఇంత దిగజారిపోయి మాట్లాడతారా, అసలు విలువలు అనేదే లేదా ఈ వ్యక్తికి అనేది అనిపిస్తూ ఉంది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన తప్పుకి అన్న రామచంద్ర అన్న నువ్వు అంటావు కదా అన్న అన్న అని, పెదిరెడ్డి రామచంద్ర రామచంద్ర అన్న వెళ్ళి కాస్త ఒప్పుకో అన్న, జైల్లో పోయి కూర్చో అన్న, మళ్ళీ తప్పుని క్షమాభిక్ష అడుగన్నా అని చెప్పాలి. నువ్వు నిజంగా పెద్దరికంగా ఉండి ఒక పార్టీ నడిపించేవాడు అయితే నీకు కూడా అవి లేవు కాబట్టి, నీకు పెద్దరికం లేదు కాబట్టి, నువ్వు ఒక స్కామ్స్టర్ కాబట్టి, నువ్వు ఒక పేదల భూములు దోచుకున్న కబ్జాకోరుడు కాబట్టి ఈరోజు న్యాయం జరుగుతూ ఉంటే చూడలేకపోతూ ఉన్నావు. ఎందుకంటే ఆ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి అరాచక శక్తుల్ని, నీలాంటి క్రిమినల్స్ని రేపు జైల్లో చట్టరీత్యా శిక్షిస్తూ ఉంటే నీకు నచ్చకపోవచ్చు. అందుకని నువ్వు ఈ విధంగా అబద్ధాలు చెప్తూ ఉన్నావు. ఆ అబద్ధాలు తగ్గించుకో, ఇకనైనా తగ్గించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా మారండి, మారతారని ఆశిస్తూ ఉన్నాం.